Jammu కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఘోర ఉగ్రదాడిపై కేంద్ర ప్రభుత్వం అత్యంత తీవ్రంగా స్పందిస్తుంది. ఈ ఘటనపై పరిస్థితిని సమీక్షించేందుకు, ప్రభుత్వ వ్యూహాన్ని చర్చించేందుకు ఇవాళ అఖిలపక్ష సమావేశం నిర్వహించబోతుంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ఢిల్లీలో ఈ సమావేశం జరగనుంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారం తప్పదని రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. దీంతో అఖిలపక్ష సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారని ఉత్కంఠంగా మారింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
మధు, ఉగ్రదాడి తర్వాత దేశంలో ఒక్కసారిగా కూడా పరిస్థితులన్నీ మారిపోయిన పరిస్థితి ఉంది. నిన్న ఏదైతే సిసిఎస్ సమావేశంలో ఐదు కీలక నిర్ణయాలను కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఈరోజు రాజ్నాథ్ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రధానంగా గతంలో ఏదైతే సర్జికల్ స్ట్రైక్ సమయంలో కూడా ఏదైతే ప్రతిపక్షాలు గతంలో ప్రభుత్వం పైన విమర్శలు చేయడం జరిగింది. ఇంత పెద్ద ఇష్యూ తీసుకున్నప్పుడు ప్రతిపక్షాలను అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించాల్సి ఉంది అనేది కూడా గతంలో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు సాయంత్రం రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. అయితే పాక్ ఈ చర్యకు పాల్పడిందన్న పక్కా సమాచారం తమ వద్ద ఉంది అనేది కూడా భారత్ ప్రభుత్వం చెప్తోంది. ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ యొక్క దాడికి సంబంధించి భారత్కు కొంత సంఘీభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో భారత్ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది అన్న కొంత ఉత్కంఠ అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ జాతీయులు ఎవరు ఇండియాలో ఉన్నా కూడా వాళ్ళంతా కూడా వెంటనే దేశం విడిచి వెళ్లిపోవాలనేది కూడా నిన్న సిసిఎస్ మీటింగ్ లో నిర్ణయించడం జరిగింది. అయితే ఈరోజు ఢిల్లీ బీజేపీ ఇతర పార్టీలన్నీ కూడా పాక్ హై కమిషన్ వద్ద కూడా తమ ఆందోళనను కూడా వ్యక్తం చేస్తాయనేది కూడా కొంత తెలుస్తుంది. అయితే ఈరోజు అనేక ఏదైతే సిడబ్ల్యూసి మీటింగ్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. ఇప్పటికే మల్లికార్జున ఖర్గే కూడా భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా పూర్తిగా సహకరిస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఖర్గే వెల్లడించడం జరిగింది. అయితే ఈరోజు అఖిలపక్షంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతారనేది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇటు ఒకవైపు ఉగ్రవాద చర్యలను తిప్పికొట్టాలన్న ఉద్దేశం ఒకవైపు, ఇప్పటికే కాశ్మీర్లో ఉన్న పర్యాటకులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటే వాళ్ళ గమ్యస్థానానికి చేర్చేందుకు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో జమ్మూ కాశ్మీర్లో కూడా మంత్రివర్గ సమావేశం, అత్యవసర మంత్రివర్గ సమావేశం కూడా జరగనుంది. మరి ఇటు జమ్మూలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఇటు ఇంటెలిజెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి కొంత సమాచారాన్ని అయితే చేరవేస్తున్న పరిస్థితి ఉంది.
దాడి తర్వాత ఉగ్రవాదులు ఎవరు కూడా దేశాన్ని విడిచి వెళ్ళి వెళ్ళలేదు, ఖచ్చితంగా అక్కడే స్థానికంగా ఎక్కడే బంకర్లలో తలదాచుకునే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంత ఇంటెలిజెన్స్ సమాచారం చేరవేయడంతో సైనికులు పూర్తిగా ఆ ప్రాంతానంతా కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఈరోజు అఖిలపక్ష సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, పాకిస్తాన్కి ఎటువంటి సమాధానం చెప్పబోతున్నారు అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే కనపడుతుంది. నిన్న సిసిఎస్ లో జరిగిన కీలక నిర్ణయాలైతే ఖచ్చితంగా పాకిస్తాన్ని ప్రపంచ దేశాల ముందు దోషిగా చూపించే ప్రయత్నమే భారత ప్రభుత్వం చేస్తుందనేది మాత్రం కొంత స్పష్టమవుతుంది. మధు,
అంటే ఎలాంటి చర్యలు ఉండే అవకాశం ఉంటుంది గోపి?
ఒకవైపు భారత్లో ఉన్న పర్యాటక ప్రాంతాలన్నింటినీ కూడా రక్షిస్తూనే ఇటువంటి ముష్కరుల దాడి నుంచి కాపాడుకునే ప్రయత్నం ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఇటు జమ్మూ కాశ్మీర్లో గత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఏర్పడ్డ పరిస్థితులు కావచ్చు, పర్యాటకులు ఒక్కరొక్కరుగా కూడా ఈ మధ్య కాలంలో త్రీ సెవెంటీ రద్దు తర్వాత కూడా పర్యాటకుల తాకిడి జమ్మూ కాశ్మీర్కు ఎక్కువైంది. అదేవిధంగా అనంతనాగ్కు సంబంధించిన ఆ జిల్లాలో అనేక సుందరమైన ప్రదేశాలు ఉండడంతో పర్యాటకులు ఖచ్చితంగా అనంతనాగ్కు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొంత శీతాకాల తర్వాత జరిగిన వాతావరణ మార్పులు, మంచు పూర్తిగా కరిగిపోవడంతో అక్కడి అందాలను వీక్షించేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్న నేపథ్యంలో ఏదైతే సెక్యూరిటీ గ్యాప్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేస్తూ, అంటే ఎక్కడైతే భద్రతా లోపాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కొంత కవర్ చేస్తూ పర్యాటకులకు పూర్తి స్థాయిలో భద్రత కల్పించడము ఒకవైపు, రెండో వైపు భద్రతతో పాటు ముష్కరులు ఎవరు కూడా లోనికి రాకుండా ఉండే విధంగా ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సైనిక సైనికులతోటి నింపివేయడము, చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా నిన్న సిసిఎస్ మీటింగ్ లో కొంత డిస్కషన్ చేయడం జరిగింది.
Okay
దానికి సంబంధించి కూడా ఈరోజు అఖిలపక్షంలో చెప్పే పరిస్థితి అయితే కనపడుతుంది.
okay
మధు.
thank you Gopi.